హాయ్ అండి అందరికీ. మార్నింగ్ సండే మార్నింగ్ ఫోర్ కల్లా లేచాము. సూర్యనామూర్తి నోములు చేసుకుంటాం అనమాట. జోలేశ్వర అని అంటారు. మార్నింగే లేచి బూరెలు చేసి బూరెలు అవి వండిన తర్వాత కొంచెం తెల్లవారైన తర్వాత తులసమ్మకి పూజ చేసామండి. ఓం సూర్యదేవ నమః అని మంత్రం చే చదువుకున్నానండి. నెక్స్ట్ పరమాన్నం కూడా చేశారనమాట అత్తయ్య గారు. ముందుగా బియ్యాన్ని కడుక్కొని బాగా తర్వాత స్టవ్ మీద పెట్టుకొని శన శనగపప్పు అండ్ కొమ్ము శనగలు అంటారు, వాటిని కూడా బాగా నానబెట్టుకొని వేసుకోవాలన్నమాట పరమాన్నంలోకి. మా అమ్మ వాళ్ళకి ఇలాగా సూర్యమూర్తి నోములు అవి లేవన్నమాట, అత్తి వాళ్ళకి ఉన్నాయి, చాలా బాగా చేస్తారు. ఇవన్నీ రైస్లోనే వేసుకోవాలి. నెక్స్ట్ పాలును కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, కానీ వీడియో మిస్ అయిపోయింది. నెక్స్ట్ రైస్ అంతా బాగా ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసుకోవాలి. బెల్లమే వేసుకోవాలట దేవుడికి ప్రసాదం అన్నప్పుడు, పంచదార వేయకూడదట సూర్యమూర్తి నోములు చేసిన రోజు మాత్రం. అందుకని చెప్పేసి బెల్లం వేశారు. బెల్లం బాగా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా కుకింగ్ చేశారు. బాగా కుక్ అయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ఇలాచి వేసుకోవాలి. ఇలాచి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా పసుపు బొట్లు అవి పెట్టాలట దేవుడి ప్రసాదం చేసినప్పుడు ఎప్పుడూను. మేమైతే ఇలాగే చేస్తాము. ప్రసాదం అయితే చాలా బాగుంది. నెక్స్ట్ దేవుడి కూడా వచ్చేసి ఇలాగా పూజలు అవి చేసి ఫుల్గా డెకరేషన్ అది చేసాము. ఫ్రూట్స్ ఒక పక్క, బూరెలు ఒక పక్క, అరి అరటి పండు పెడ ఒకటి, నెక్స్ట్ పరవన్నం, పప్పు, కలగూర, రైస్ ఎప్పుడు పెద్ద పండుగ చేసినప్పుడే చెయ్యాలట. చేసినట్లగే ఇలా ఉపరాలు పెట్టాలట. నెక్స్ట్ ఇవి బయట జోలేసడానికి అని చెప్పేసి చేస్తున్నాము, రెడీ చేసాము. నెక్స్ట్ అత్తయ్య గారు ధూపం ఇచ్చిన తర్వాత ముందు రోజు నానబెట్టిన పెసల్ని ముందు రోజు శనివారము, ఆదివారం పండుగ అంటే శనివారం పొద్దున్న పెసలు నానబెట్టుకోవాలి. బాగా కడిగిన తర్వాత ఈవినింగ్ బాగా తలకు స్నానం చేసిన తర్వాత వాటిని అరిటాకులో వేసి మొక్క కట్టాలి. మార్నింగ్ జోలేసడానికి టైం టైము పదకొండు గంటలకు జోలేసిస్తాము. అప్పుడే ఓపెన్ చేసి దేవుడికి చూపించి దండం కూడా పెట్టుకొని ధూపం అది వేసుకోవాలి. బయటని ఇలాగా ప్యాడ్తో పసుపది పేడతో మొత్తం ఇలా అలకాలన్నమాట. అలికిన తర్వాత ముగ్గులు అవి వేసుకోవాలి. ముగ్గులు అవి వేసుకోవాలన్నమాట. పసుపు కుంకుమతో అలా వేసుకొని అరిటాకు వేసి పూజ అంతా చేసేయాలి. మా మామయ్య గారేమో ఇలాగా ముంతతోని నీళ్ళు వేస్తూ ఉంటారనమాట. మేము ఊరు చుట్టూ మా ఫ్యామిలీ మొత్తం అలా తిరుగుతూ ఉంటాము. ఆ రోజైతే చాలా బాగుంటుంది. నిన్నైతే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. వీళ్ళందరూ జోలేస్తున్నప్పుడు క్యాచ్ పడుతూ ఉంటారనమాట. అందుకని చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు వాళ్ళైతే. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా బాగుంటుందండి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా క్యాచ్ పడుతున్నారో. కిందన పడిపోని కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగా పడిపోనివన్నీ ఇస్తారు. ఫస్ట్ అక్షింతలు, చిల్లర డబ్బులు అండ్ పసుపు గమ్ములు, తమలపాకు ఇవన్నీ ఇసురుతారనమాట ఫస్ట్ అయితే. పసుపు తర్వాత తాంబూలం కూడా విసురుతారనమాట. అప్పుడైతే చాలా బాగుంటుంది. వాళ్ళందరూ క్యాచ్ పడుతూ ఉంటే మేము విసరడం చాలా బాగుంటుంది. నాకు తర్వాత గుమ్మడికాయలు రెండు, కొబ్బరికాయలు రెండు విసురుతారు. నెక్స్ట్ జామకాయలు కూడా రెండు ఉన్నాయని రెండు క్యాచ్ పెట్టామండి. చాలా బాగుంటుందండి. ఇలాగా నాకు నోములు అయితే ఇష్టం అన్నమాట. వాళ్ళందరూ భయం పడకుండా చాలా బాగా క్యాచ్ పడుతున్నారండి. మీరు ఎవరైనా నోములు చేసుకుంటారేటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చెరుకు గడ్డలు కూడా రెండు విసురుతారనమాట. వాటిని చూడండి ఫ్రెండ్స్ ఎలా క్యాచ్ పడుతున్నారో. నాకైతే ఫుల్ ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ మేము జోలు విసురుకుంటాం కాబట్టి ఎవరైనా జోలు విసురుకున్న వాళ్ళు ప్రసాదం ఇచ్చినా తీసుకోకూడదు. అండ్ జోలు వేసిన క్యాచ్ పట్టిన కూడా వెళ్ళకూడదు అనమాట. అందుకనే మేము అలాగా ఎవరైనా వెళ్ళం కూడా. నెక్స్ట్ మేమే పూజ చేసుకుంటాము. మేము పూజ చేసుకున్నప్పుడు చూడడం తప్ప వేరే వాళ్ళు పూజ చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళకూడదు. అలాగని క్యాచ్ కూడా పెట్టకూడదు. వాళ్ళు ఇచ్చిన ప్రసాదం కూడా తినకూడదు. అత్తయ్య గారు మొక్క కట్టారు కాబట్టి ఆవిడ మాత్రం ప్రసాదం తినకూడదు, మేమే తినాలి. ఇంకా ఎవరు మొక్క కడితే వాళ్ళు తినకూడదు. అక్షంతలు వేసి దండం పెట్టుకున్నానండి. నెక్స్ట్ మా బాబు ఫుల్గా వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు. వీడియో కూడా మా మామయ్య గారు తీశారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఎండలో తిరగడం అంటే గొప్ప ఇష్టం అనమాట. నెక్స్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోతే ప్రసాదం పంచుతున్నాము అండి. పరమాన్నం అది పంచుతున్నాము. వేరే ఆవిడ అరటిపళ్ళు అండ్ బూరెలు కూడా పంచారు. ఎవరు ముందుగా మొక్క సెలవుడి పంచాలన్నమాట. అవి పంచేసిన తర్వాత పరమాన్నం కూడా పంచేసామండి.
వీళ్ళందరికీ పనిచేసిన తర్వాత నేను కూడా టేస్ట్ చేశానండి. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రసాదం తిన్నా తిన్నానండి. ఎందుకంటే మరి వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. అత్తయ్యని అత్తయ్య వాళ్ళు బాబుని చూస్తున్నారు. ప్రసాదం అయితే చాలా టేస్ట్గా ఉందండి. కాలిపోతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.